Triple S Kerala రెమెడీస్కి ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం కేరళ గురువు గారు శ్రీ శివ నరసింహన్ తంత్రి గారితో ఉన్నాం. గురువుగారు నమస్తే అండి.
స్వామి శరణమ్మ షట్స శరణమయ్యప్ప. సురముత్యారు అర్చన ఆర్యమైన గుదివుల వాళ్ళకి నేర్మిల్లి ధర్మశాస్త్ర శబరి గిరీశని హరి సుధన జ్యోతి స్వరూపం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
గురువుగారు, అంటే ఇప్పుడు దాకా మీరు చాలా రెమెడీస్ చెప్తా వస్తున్నారు కదా గురూజీ. అలాగే ఇప్పుడు మనకి చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా నెగిటివ్ ఫోర్స్ అనేది ఉంటుంది. కొన్ని ఎన్ని చేసినా సరే ఇంకా ప్రాబ్లంగానే ఉంటుంది అంటున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏదైనా చెప్తారా గురూజీ, సింపుల్ అండ్ షార్ట్ కట్లో?
స్వామి శరణమ్మ షట్స సినిమా మా త్రిబుల్ ఎస్ కేరళ ప్రేక్షకులకు చెప్పాలి కదా, అందరు హ్యాపీగా ఉండాలని కదా. అయితే నెగిటివ్ ఫోర్స్ ఉంటుంది, అది చేస్తుంది. సరే, మనకు శనివారం అనుకోండి, లక్కీగా ఏంటంటే ఈ కార్తీక మాసం రోజు, కార్తీక మాసం ఏదైనా కూడా శనికి సంబంధించి ఎయిత్ శనికి సంబంధించింది. ఇంకోటి ఏంటంటే ఈ మాసం కార్తీక మాసంలో మనకి రేపు శనివారం అమావాస్య కూడుకొని వస్తుంది సంధ్యా సమయంలో. ఏ రోజైనా సంధ్యా సమయంలో శనివారం రోజు మనము శనివారం రోజు అయినా సరే మనకు దిష్టి దోషం ఉందనుకో, ఒక బ్లాక్ కలర్ క్లాత్లో ఒక వన్ మీటర్ అనుకోండి, హాఫ్ మీటర్ అనుకో, పావు మీటర్ అనుకోండి, అందులో వంద గ్రాములు నల్ల నువ్వులు, వంద గ్రాములు మినుములు, నల్ల మినుములు, వంద గ్రాములు రెండు వందలు ఎంత వేసుకోవచ్చు. వేసుకొని ఒక త్రీ ఇంచ్ మూల, మూల అంటారు, కీల అంటారు, మేకు మేకు అంటారు కదా, త్రీ ఇంచ్ మేకు ఒకటి వేసుకోవడం.
మేకులు అంటారు స్వామి.
ఒక కొబ్బరికాయ, అంటే కొబ్బరికాయ పీచి తీయకుండా ఉండాలి, నిండుగా ఉండాలి. అంటే కొబ్బరి బొండం కాదు, కొబ్బరి పీచి తీయకుండా అందులో పెట్టారు. ఆ మూడు నాలుగు వస్తువులు కలిపేసి దాన్ని మూడేసారు. సాటర్డే రోజు, శనివారం రోజు అమావాస్య వస్తే ఇంకా సూపర్. రేపు వచ్చేది అమావాస్య వస్తుంది శనివారం రోజు, కార్తీక మాసం అమావాస్య అంటే అంటే వస్తుంది కాబట్టి మాత్రమే మనం మూడేసేసి మనం మీదకి వెళ్ళి యాంటీ క్లాక్ సెవెన్ టైమ్స్ తిప్పుకోవాలి.
ఓకే గురూజీ.
యాంటీ క్లాక్ మన దగ్గర సెవెన్ టైమ్స్ తిప్పుకొని దాన్ని తీసుకెళ్ళి ఏమైనా వాటర్ పారే నీళ్ళు అంటే సూపర్, మంచి నీళ్ళు పారే నీళ్ళు. లేదు పారే నీళ్ళు అనుకుంటే చెరువు అయినా వాటర్ ఉన్న చెరువు, అది కూడా లేదు గురుగారు అంటే ఏమైనా టెంపుల్లో రాగి చెట్టు ఉంటుంది కదా, టెంపుల్ లోపల, బయట ఉన్న రాగి చెట్టు కాదు, టెంపుల్ లోపల ఉన్న రాగి చెట్టులో తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వచ్చారు.
ఉంటుంది స్వామి.
మనం ఎంత పెద్ద దిష్టి దోషం ఉన్నా సరే, ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా సరే, ఎంత దిష్టి దోషం మనకి పనులకు చాలా ఆటంకాలు అవుతున్నాయి, డబ్బుకి మనీకి ప్రాబ్లం వస్తుంది, ఇవన్నీ ఏది వస్తున్నా కూడా ఇమ్మీడియట్గా అది హ్యాపీగా వెళ్ళిపోతుంది.
అంటే గురుగారు, ఇది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే ఏమన్నా అవి ఎలా తేడా ఉంటుందా స్వామి? ఎవరైనా చేసుకోవచ్చు అంటారా?
అమ్మ, ఇది వయసుతో భేదం లేదు, చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళు కూడా చేసుకోవచ్చు, వయసుతో భేదం లేదు. కాకపోతే శనివారం రోజు చేయడం ముఖ్యం అనమాట, అంతే.
గురుగారు మన కోసం ఎంతో విలువైన మంచి షార్ట్ అండ్ సింపుల్లో చేసుకునే చిట్కాని మరియు మనకి నెగిటివ్ ఫోర్స్ని అంతా పోగొట్టుకోవడానికి ఎలా చేసుకోవాలో చెప్పారు కదా, దాన్ని పాటిద్దాం, దాన్ని సద్వినియోగం చేసుకుని మనం కూడా త్రిబుల్ ఎస్ కేరళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. Thank you Guruji.
స్వామి శరణమ్మ. అందరూ కూడా చల్లగా నిండుగా ఏ నెగిటివ్ ఫోర్స్ లేకుండా అందరూ హ్యాపీగా బాధలు లేకుండా ఉండాలని ఈ వీడియోస్ అందరూ కూడా మీకు చెప్పడం. ఒక్కొక్కటి ముప్పై రెండు లక్షల సంబంధించిన రెమెడీస్ అన్ని కూడా మీకు ఎందుకు చెప్తానంటే మీరందరూ పాటించి ఏ దుష్టగ్రహాలన్నీ కూడా చెడు గ్రహాలు కూడా అన్నీ పోయి మీరు అందరూ హ్యాపీగా ఉండాలని కోరికతోటి చెప్పడం అనమాట. అందరూ చల్లగా ఉండాలని ఆలోచనతో చెప్పడం అండి. ఓకేనా? స్వామి శరణమ్మ. షట్శాస్త్రం శరణమయ్యప్ప.